Hi friends, hi, hello, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ వీడియోలో నేను ఓన్లీ వర్కౌటే కాదు, కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. నా ఛానల్ మీ అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. నా సబ్స్క్రైబ్స్ అందరికీ thank you, thank you, thank you so much. నన్ను ఫాలో అవుతున్న వాళ్ళందరికీ మీ అందరికీ పేరు పేరున thank you friends. అలాగే ఓన్లీ నేను మగ్గం వర్కే కాకుండా ఇక నుంచి మన ఛానల్లో నార్మల్ నీడిల్తో కూడా వర్క్ ఎలా చేసుకోవాలని చూపిస్తాను. అలాగే ఫ్రెండ్స్, బ్యూటీ టిప్స్ కూడా నేను చూపిద్దాం అనుకుంటున్నాను. అలాగే జ్యువెలరీ కూడా నేను ఇక నుంచి వీడియోలో అయితే నేను పెడతాను. మీ అందరూ నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఓన్లీ మగ్గం వర్కే కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా నేనైతే వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నాను. మీ అందరి సపోర్టు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. పెయింటింగ్ చూపిస్తాను, అలాగే నార్మల్ నీడిల్తో కూడా వర్క్ అయితే చూపిస్తాను, అలాగే జ్యువెలరీ కలెక్షన్ కూడా నేను చూపిస్తాను. ఓకేనా? మన ఛానల్లో ఇక నుంచి అన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. మీరు డైలీ ఫాలో అవడానికైతే తప్పకుండా డైలీ అయితే ఫాలో అవ్వండి. ఓకేనా? అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మీ అందరి సపోర్టు ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక నుంచి అయితే నేను శారీస్ కూడా చూపిస్తాను. ఓకేనా? మన ఛానల్లో ఇక నుంచి అన్ని వీడియోస్ అయితే మీకు వస్తాయి. అలాగే కుకింగ్ వీడియోస్ కూడా పెడదాం అనుకుంటున్నాను. మీ అందరూ నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోలో నేనైతే ఈ ఇన్ఫర్మేషన్ చెప్పడానికైతే ఫస్ట్గా నేను వీడియో అయితే కొంచెం లెంతీగా ఉంటుంది, ఎక్కడ వీడియో అయితే స్కిప్ చేయకండి. ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే బ్యూటీ టిప్స్, కొన్ని బ్యూటీ టిప్స్ కూడా చెప్దాం అనుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. ఇలాగే ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అందరూ మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డైలీ ఫాలో అవటానికైతే డైలీ ఫాలో అవ్వండి. నేను వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టడానికి తప్పకుండా బాగా ట్రై చేస్తాను. ఓకేనా? మగ్గం వర్క్ సంబంధించి కొన్ని బ్లౌజెస్ కూడా నేను ఇక్కడ నుంచి చూపిస్తూ ఉంటాను. ఓకేనా? కలెక్షన్ గురించి, మెటీరియల్ గురించి అన్నీ నేనైతే మీకు అందరికీ ఎక్కువ వీడియోస్ పెడుతూ ఉంటాను. ఓకేనా? మీ అందరి సపోర్టు నాకు ఇలాగే కావాలని కోరుకుంటున్నాను. ఓకేనా friends? Thank you, thank you so much. మీ అందరూ నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే మీ అందరూ నన్ను బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకేనా? నా వీడియోస్ అన్నీ మీకు అందరికీ బాగా అర్థమవుతున్నాయి అనుకుంటున్నాను. ఏమన్నా ఎక్కడన్నా అర్థం కాకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు బాగా ఇంకా ఈజీగా అర్థమయ్యేలా నేనైతే చెప్పడానికైతే నా ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఓకేనా friends? Thank you, thank you so much. మీ అందరూ నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ సంవత్సరంలో మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే నేను కావాలని కోరుకుంటున్నాను. ఇలాగే నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఓకేనా? Thank you friends, thank you so much. ఓకేనా? ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేను చాలా సింపుల్ అండ్ సూపర్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. చాలా చాలా సింపుల్ అనమాట. ఓకేనా?
మనకి పూసలు ఉంటాయి కదా, వైట్ పూసలు, వాటితో అయితే నేనైతే డిజైన్ చేసి చూపిస్తున్నాను. మీ డ్రెస్ మీద వేసుకోండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఓన్లీ ఇది బ్లౌజ్ మీద కాదు, డ్రెస్ మీద వేసుకోండి. డ్రెస్ మీద అయితే సూపర్గా ఉంటుంది. లెహంగా ఉంటుంది కదా, లెహంగా మీద స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. ఇదైతే కొంచెం పెద్ద పూస, అలాగే హాఫ్, ఫుల్ కాదు, పూస వచ్చి ఫుల్ కాదు, హాఫ్ అనమాట. సూపర్గా ఉంటుంది. ఇవి అందులో హోల్ వచ్చినవి మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. గ్లూ పెట్టి అంటిస్తే ఊడిపోతాయన్న ప్రాబ్లం కూడా లేదు. ఓకేనా? ఇలాంటి బీడ్స్ అయితే తెచ్చుకోండి, హాఫ్ బీడ్స్. అందులో నేను వైట్ తీసుకున్నా, గోల్డ్ కూడా కాదు. మీకు ఇలాగే గోల్డ్ కలర్ పూసలతో వస్తాయి కదా, అవి తెచ్చుకోవచ్చు. అవి ఎలిసిపోతాయి అని చాలామంది అంటున్నారు, ఎలిసిపోతున్నాయి కూడా. మీకు ఈ వైట్ అయితే అస్సలు ఎలిసిపోవు. ఓకేనా? దీని చుట్టూ గోల్డ్ వేసుకోవచ్చు, లేదంటే వైట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే వైట్ వేసి చూపిస్తున్నాను. గోల్డ్ కలరు మ్యాక్సిమం కొన్ని రోజులకి ఎలిసిపోతుంది. ఓన్లీ చిన్న బీడ్స్ అయితేనే ఉంటున్నాయి అనమాట. కాకపోతే పెద్ద పూసలు చాలా అంటే చాలా బాగుంటాయి. లుక్ అయితే కుట్టినప్పుడు చాలా బాగుంటాయి. ఇలా వస్తుందన్నమాట. మనకు ఒక పూస కుట్టి దాని చుట్టూ వైట్ పూసలు కుట్టుకోవచ్చు. సైజు మీకు చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజు వేసుకోవచ్చు. నేను కొంచెం పెద్ద సైజ్ వేసి నేనైతే ఇలాగైతే స్టిచ్ చేసేసాను అనమాట. ఇలాగ హాఫ్ బీట్ తీసుకొని హోల్ ఉంటుంది కాబట్టి మనం ఇలా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇలా మనం పూస అయితే ఎలా ఎక్కించుకుంటామో అలా ఎక్కించుకొని గొలుసు వేసేసుకోండి. ఓకేనా? చిన్న గొలుసు వేసుకొని ఇప్పుడు చిన్న పూసలు ఉన్నాయి కదా, మీకు ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్ తీసుకోండి. డ్రెస్ మీద వేసుకుంటే సూపర్గా ఉంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకుంటున్నారు కదా, వాటి మీద వేసుకుంటే అక్కడక్కడ జస్ట్ చిన్న రింగ్ పెట్టుకొని, చిన్న చిన్న రింగ్స్ ఉంటాయి కదా, ఆ రింగ్స్ మీరు పెట్టుకొని ఎక్కడెక్కడ కావాలో అక్కడ ఈ బీడ్స్ కుట్టేస్తారు. బీట్ కుట్టి దాని చుట్టూ వైట్ పూసలు కుడతారు. సూపర్గా ఉంటుంది. లెహంగా అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మధ్యలో ఇంత పూస వద్దనుకుంటే చిన్నది తీసుకోండి, చిన్నవి కూడా ఉంటాయి, అవి తీసుకోండి. ఓకేనా? చాలా బాగుంటుంది. డ్రెస్కి అయితే సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి అనమాట. లాంగ్ ఫ్రాక్స్కి మనము ఎలా ఇలా డిజైన్ చేస్తే ఏమవుతుందంటే రెడీమేడ్ డ్రెస్లా ఉంటుందన్నమాట. సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అంతా లాంగ్ ఫ్రాక్సే కదా కుట్టించుకున్నది. ఈ డిజైన్ అయితే తప్పకుండా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇలా ఒక్కొక్క పూస వదులుతూ గొలుసు వేసుకోవచ్చు, లేదంటే రెండు రెండు పూసలకు కూడా మనం గొలుసు అనేది వేసుకోవచ్చు. ఓకేనా? మీరు ఒక పూస కావాలంటే ఒక పూస గొలుసు వేసుకోండి, లేదు ఇలా రెండు పూసలకు వేసుకుంటానంటే ఇలా రెండు పూసలకు కూడా మనం గొలుసు అయితే వేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలా లాస్ట్లో చైన్ అయితే వేసేసుకోవాలి. చిన్న గొలుసు వేసుకొని ఇలా నాట్ వేసేసుకోండి. చాలా చిన్న గొలుసు వేసుకొని మధ్యలో పూసకి పూసకి కొంచెం గ్యాప్ వచ్చింది కదా, అక్కడ నాట్ అయితే వేసేసుకోవాలి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది డిజైన్ వచ్చి. అందులో వైట్ పూసలు కదా, సూపర్గా ఉంటాయి. మీరు ఇదైతే డ్రెస్ మీద కుడితే రెడీమేడ్ డ్రెస్ అని నన్ను అడుగుతారనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? డిజైన్ అయితే ఇలా వస్తుందన్నమాట. చాలా బాగున్నాయి కదా. మనం చెవులకు దుద్దులు పెట్టుకుంటాం అలా ఉంది కదా ఫ్రెండ్స్. ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. చెవులకి మనమే సొంతంగా ఇలా దుద్దుల కింద కూడా పెట్టుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇలా ఓన్లీ ఇలా పూసలు వద్దు, కొంచెం హెవీగా అయిపోతుంది అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ఇలా ముందు కుట్టాం కదా, అలా ఆ హోల్లో నుంచి నీడిల్ ఎక్కించుకొని నేను ఆల్రెడీ పైకి తీసుకున్నాం కదా, గొలుసు వేసేసుకోవాలి. గొలుసు వేసుకొని చుట్టూ మనం పూసలు కుట్టకుండా గొలుసు కుట్టుతో కుట్టుకోవచ్చు.
మీకు ఎలా నచ్చితే అలా స్టిచ్చింగ్ అయితే చేసుకోండి. ఇంకా మగ్గం వర్క్లో ఏంటంటే మనమే సొంతంగా డిఫరెంట్ డిఫరెంట్గా ఇలా డిజైన్స్ చేసుకుంటే చాలా బాగుంటాయి. పూసలే కాకుండా ఇలా గొలుసు కుట్టుతో కుట్టుకోవచ్చు, లేదంటే చెమ్కీస్తో కుట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. కొంచెం డిఫరెంట్గా కొత్తగా మనం డిజైన్ చేసుకుంటే మన సొంతంగా మన బ్లౌజుల మీద అలాగే మన డ్రెస్ మీద డిజైన్ చేసుకుంటే అలాగే కాస్ట్ కూడా వచ్చి మనకి చాలా తక్కువ ప్రైస్లో అయిపోతుంది. అలాగే మన సొంతంగా వర్క్ చేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది అనమాట మనకి. ఓకే, మన డ్రెస్ మీద మనమే సొంతంగా చేసుకున్న మన హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అలాగే మన ఫ్రెండ్స్కి అలాగే మన రిలేటివ్స్ కూడా మన స్టిచ్చింగ్ చేస్తే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా సింపుల్గా తక్కువ ఖర్చు, ఎక్కువ ఖర్చు అవుతుంది. మన సొంతంగా కుట్టుకుంటున్నాం కాబట్టి చాలా తక్కువ అవుతుంది. అదే మీరు బయట స్టిచ్చింగ్ చేయించాలంటే చాలా కాస్ట్ అవుతుంది. మగ్గం వర్క్ అయినప్పటికీ కొంచెం మనీ అయితే ఎక్కువ పెట్టాలి కదా. ఓన్లీ ఏదైనా బ్లౌజ్ కుట్టించుకోవాలంటే స్టార్టింగ్ వచ్చి 1000 రూపీస్ తీసుకుంటారు. సింపుల్గా డిజైన్ చేయాలనుకుంటే స్టార్టింగ్ వచ్చి 1000 రూపీస్. లేదు ఇంకా కొంచెం తక్కువలో సింపుల్గా అంటే 8 అట్లా చేస్తారు. ఇంకా అంతకన్నా తక్కువ అయితే చేయరనమాట. మీరే సొంతంగా వర్క్ నేర్చుకొని మీరే సొంతంగా కుట్టుకుంటే ఆ మనీ వచ్చి సేవ్ అవుతుంది. అలాగే మన సొంతంగా మనం డిజైన్ చేసుకున్నాం కాబట్టి ఇంకా మనకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. ఓకేనా? ఇలా బీట్ కుట్టి దాని చుట్టూ గొలుసు కుట్టు కుట్టుకోవచ్చు. ఇలా పూసలు కుట్టుకుంటే చాలా బాగుంటుంది, హైలైట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. ఇలా గొలుసు కుట్టు అయితే ఇది కూడా బాగుంటుంది, నార్మల్గా ఉంటుంది. బీట్ వచ్చి మధ్యలో పూస వచ్చి బాగా హైలైట్ అవుతుంది, చుట్టూ గొలుసు కుట్టు వస్తుంది అనమాట. మీకు ఏది నచ్చితే ఆ డిజైన్ అయితే చేసుకోవచ్చు. డ్రెస్ మీద చేసుకోండి, లాంగ్ ఫ్రాక్ తీసుకొని దాని మీద చేసుకోండి. మీరు ఆల్రెడీ లాంగ్ ఫ్రాక్స్ ఉండి దాని మీద ప్లెయిన్గా ఉంటే కూడా ట్రై చేసేయచ్చు. ఓకేనా? రింగ్ పెట్టుకొని చిన్న రింగ్ తీసుకొని, మరీ 18 16 కాకుండా చిన్న రింగ్స్ ఉంటాయి కదా, ఆ రింగ్ తీసుకొని మీరు ఇలాగైతే వర్క్ చేసేసుకోవచ్చు అనమాట. మీ చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లల ఫ్రాక్స్ మీద లేకపోతే లాంగ్ లంగాలు అట్లా కుట్టేస్తారు కదా, వాటి మీద కూడా చేసుకోవచ్చు అనమాట. ఎలా ఉంది డిజైన్ అయితే సూపర్గా ఉంది కదా. పైన మాత్రం మన చెవులకి దుద్దులు పెట్టుకునేటట్టు ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి కదా దుద్దుల కింద, సూపర్గా ఉన్నాయి. ఇంట్లో చాలామంది ఇట్లా కూడా ఓన్గా చేసుకొని పెట్టుకుంటూ ఉంటారు కదా, అలా కూడా ట్రై చేశాను. మరి వీడియోకి అయితే లైక్ చేసేది, మరి లైక్ చేయకపోతే ముందుగా లైక్ అయితే చేసేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.